హర హర్ మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ. హాయ్ అండి, నేను మీ kashi GANESH. ప్రజెంట్ వచ్చేసి మన హీరోయిన్ ఆ, శ్రీలీల గారు అమ్మగారు కాశీకి రావడం జరిగింది. అలాగే మన kashi GANESH forty six YouTube ఛానల్లో ఆ, కాలభైరవుని యొక్క అష్టభైరవుల యొక్క వీడియో చూడడం జరిగింది. నాకు అష్టభైరవుల దర్శనం చేయించమని అడిగితే ఆ, దగ్గరుండి మరి అష్టభైరవుల దర్శనం చేయించి అలాగే అభిషేకాలు కూడా చేయించి మేడాన్ని మంచిగా చూసుకున్నామండి. ఎవరైనా సరే కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఎటువంటి దర్శనాలు చేయాలన్నా కూడా అన్ని దర్శనాలు కంప్లీట్గా టోటల్గా చేపించాలనుకుంటే kashi GANESH forty six YouTube ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎవరు వచ్చినా కూడా కాశీ క్షేత్రానికి ముందుగా నాకు కాల్ చేసి రండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే kashi GANESH forty six YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం kashi GANESH forty six YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. హర హర్ మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం గం గణపతయే నమః. చూడండి ఎంత చక్కగా చేస్తుంది, ఎంత ఓపికతోనే ఒక రోజు మొత్తం కూడా అసలు అన్ని దర్శనాలు చేసేసిందండి. చాలా అంటే చాలా గ్రేట్ మేడం. అసలు మేడం ఓపికకు దండం పెట్టాలి. అంత ఓపికగా అష్టభైరవుల దర్శనం చేసుకొని ఈ యొక్క దేవుని ఆశీర్వాదం పొందడం అనేది చాలా గొప్పతనం అన్నమాట.